పరమాచార్య స్వామివారు ఆదేశం: ఎక్కువ లడ్డూలు చేయించు, ఎక్కువ లడ్డూలు చేయించు. తంజావూరు జిల్లాకు చెందిన ఒక ధనిక భూస్వామి ఆ రోజు స్వామివారికి భిక్ష ఏర్పాటు చేశాడు. ఎక్కువ సంఖ్యలో లడ్డూలు తయారు చేయించమని అతన్ని ఆదేశించారు పరమాచార్య స్వామివారు. శ్రీమఠం ఉద్యోగులు, ఆ భూస్వామి చుట్టాలు కొద్దిమంది మాత్రమే ఆ రోజు భోజనానికి ఉన్నవారు. అన్ని లడ్డూలు చేయించమని ఎందుకు తెలిపారు? అర్థం కాలేదు ఆ భూస్వామికి. బహుశా కొన్ని లడ్డూలను ఏదైనా అనాథ ఆశ్రమానికి కానీ వేద పాఠశాలకు కానీ పంపుతారేమో అని అనుకున్నాడు. అలా కాకుండా ఆ రోజు వడ్డనని పరమాచార్య స్వామివారు పర్యవేక్షించారు. ఎంత వద్దన్నా అందరికీ రెండు కంటే ఎక్కువ లడ్డూలు వడ్డించమని, మిగిలిన వాటిని కూడా అందరికీ వడ్డించమని ఆదేశించారు స్వామివారు. మరలా ఒక విపరీతమైన ప్రకటన చేసి లోపలకు వెళ్ళిపోయారు స్వామివారు. అదేంటంటే, స్వయంగా మహాస్వామివారే ఆదేశించిన వడ్డన చేసిన అన్ని లడ్డూలు తినాల్సిన అవసరం లేదని, ఎక్కువైన వాటిని వదిలేయవచ్చని, అన్న లక్ష్మిని చెత్తకుప్పపాలు చెయ్యరాదని తరచూ పిల్లలకు బోధించే స్వామివారు ఇలా చెప్పటం వారికి వింతగా తోచింది. అందరూ ఎక్కువైన లడ్డూలను అరటి ఆకుల్లోనే వదిలేశారు. పరమాచార్య స్వామివారి ఆదేశం కావున ఆ లడ్డూలను ఎండు ద్రాక్ష, జీడిపప్పు, లవంగాలు, యాలకులు బాగా దట్టించి తయారు చేశారు. అటువంటి లడ్డూలను ఇలా ఆకులలో వృధాగా ఉండటం చూస్తున్న భూస్వామి కాస్త బాధపడినా అకారణంగా పరమాచార్య స్వామివారు ఏదీ చెయ్యరని సంభాళించుకున్నాడు. తరువాత ఆ భూస్వామితో మాట్లాడుతూ స్వామివారు, వెనుక వైపు ఆకులు పడవేసిన చోటుకు వెళ్ళి చూడు అని ఆదేశించారు. ఆ భూస్వామి వెనుక వైపుకు వెళ్ళగా అక్కడ కొన్ని కురువ కుటుంబాల వారు ఆతృతగా ఆ పారవేసిన లడ్డూలను తినడం చూశాడు. ఎప్పుడూ తినని అంతటి మధుర పదార్థాన్ని తమకు అందించినందుకు వారు ఆ భూస్వామిని చూడగానే మనస్సులోనే కృతజ్ఞతలు తెలిపారు. ఆ భూస్వామి చాలా సంతోషపడ్డాడు. మహాస్వామి వారి వద్దకు తిరిగి రాగానే వారి కులధర్మం ప్రకారం ఆ కురువలు ఉచ్చిష్టాన్నే ఇష్టపడతారు. అన్నదానానికి వారు అంగీకరించరు. వారికి ఉన్న నియమం అది. మనకు లాగానే వారికి కూడా అదే నోరు, అదే కడుపు కదా. అందుకే ఈరోజు మనం తిన్న లడ్డూల వంటివే వారికి కూడా ఇవ్వాలని సంకల్పించాను. అది నువ్వే చేయగలవని కూడా నాకు తెలుసు. కనుక ఇప్పుడు వారి దీవెనలు నీకే ఉంటాయి అన్నారు స్వామివారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.